శరన్నవరాత్రుల్లో అత్యంత ప్రధానమైనది మూలా నక్షత్రం అనేటువంటిది. ఈ మూలా నక్షత్రం నాడు ప్రత్యేకించి సరస్వతీదేవి ఆరాధన చేయడం అనేది విధిగా చెప్తూ ఉంటారు. మొత్తంగా శక్తి ఆరాధనకి మూలా నక్షత్రం ముఖ్యమైనది నవరాత్రుల్లో. అయితే విశేషించి ఈ మూలా నక్షత్రంలో చేయవలసింది ఏంటి అంటే అశ్విన శుక్లపక్షే మూలా నక్షత్రే పుస్తకేషు సరస్వతీ స్థాపనం అని శాస్త్రం చెప్తున్నది. అంటే పుస్తక రూపిణిగా సరస్వతీదేవిని ఆరాధించాలి. మూలేషు స్థాపనం దేవ్యాహ, మూలా నక్షత్రంలో పెట్టి నవమి వరకు కూడా పూజించవచ్చు. 3 రోజులు కూడా పూజించి దశమి నాడు తీసివేయాలి పుస్తకాన్ని. అయితే పుస్తక రూపిణి సరస్వతి చేసేటప్పుడు ఉద్వాసన మంత్రం చెప్పకూడదు అని అంటారు. సరస్వతికి లక్ష్మికి ఉద్వాసన లేదు, కేవలం నమస్కరించి తీసివేయడమే తప్ప ఉద్వాసన తొలగించడం లేదు ఇక్కడ. అందుకు పుస్తక రూపిణి సరస్వతి ఆరాధన మూలా నక్షత్రం నాడు విశేషంగా చేయాలి. తర్వాత కూడా నవమి పర్యంతం క్లుప్తంగానైనా చేసి తీరాలి. అలా చేసినటువంటి వారికి అమ్మవారి అనుగ్రహం చేత వివిధములైన ఐశ్వర్యములు జ్ఞానము లభిస్తుంది. విద్యాధి దేవత సరస్వతి. ముఖ్యంగా విద్యార్థులందరి చేత కూడా మూలా నక్షత్రం నాడు సరస్వతీదేవి ఆరాధన చేయించడం వారి భవిష్యత్తుకు చాలా మంచిది. ఏ విద్య వల్ల వాళ్ళు రాణిస్తారో ఆ విద్య సంపూర్ణంగా వారికి లభిస్తుంది. ఆ విద్యలో వాళ్ళు అన్ని విధాలైనటువంటి ప్రగతిని సాధించగలరు. అందుకు విద్యాకాములు సరస్వతీదేవిని ఆరాధించవలసిన రోజు ఇది. అయితే పుస్తకంలో ఆరాధించడం ఇది ఒక ప్రత్యేకత. పుస్తకము లేఖిని, లేఖిని అంటే కలం, ఆ రెండింటిని పెట్టి ఆరాధిస్తారు. అయితే పద్ధతి ఏమిటంటే ఒక నూతన వస్త్రం పరిచి దానిపై తండులము అనగా బియ్యములు వేసి దాని మీద పుస్తకం పెట్టి ఆరాధించడం, లేదా పుస్తకములకు ఒక వస్త్రం చుట్టి నూతన వస్త్రాన్ని చుట్టి ఆరాధించడమైనా ఉన్నది. వాటిని గంధపుష్పాదులతో షోడశోపచార పూజములతో అమ్మవారిని ఆవాహన చేసి ఆరాధన చేయాలి. పుస్తకం శాస్త్రస్వరూపం, ప్రతి అక్షరము అమ్మ రూపమే. అక్షరమయమైనటువంటి పుస్తకం అది సరస్వతి రూపంగా చూడాలి. భారతీయ సంస్కృతిలో ప్రత్యేకత ఏమిటంటే పుస్తకానికి కానీ కాగితానికి కానీ కాలు తగిలితే వెంటనే అపచారం అపచారం అని లెంపలు వేసుకుని నమస్కారం చేస్తారు. అది ఈ దేశపు సంస్కారం. క్రమక్రమంగా ఇలాంటి సంస్కారాలు మనం పిల్లలకు అందివ్వడం లేదు. అలాగా పుస్తకాన్ని సరస్వతిగా భావించే వారికి ఆ విద్యలు పుస్తకాల్లో మిగిలిపోకుండా మస్తకం దాకా వస్తాయి. అందుకు పుస్తక రూపంగా అమ్మవారిని ఆరాధించడం అనేది ప్రధానం. పైగా అమ్మవారి చేతిలో పుస్తకం కూడా ఉంటుంది సరస్వతిదేవి రూపంలో. పుస్తకం శాస్త్ర సంకేతం, అది సర్వశాస్త్రములు పుస్తక రూపంలోనే ఉంటాయి. అందుకు పుస్తకమనందు ఆవాహన చేసి అమ్మవారిని ఆరాధించుతాం. దీని ద్వారా అక్షర శక్తిని ఆరాధించినట్లే. అక్షరములు 50 కూడా మంత్రమాతృకములు అని చెప్పబడతాయి. అన్ని మంత్రములు ఏవో అక్షరాలతోనే ఉంటాయి. అందుకే అక్షరాలే మహామంత్రములు. అందుకే 50 అక్షరములు కూడాను మాతృకావర్ణ రూపిణి అని చెప్పబడుతూ మహామంత్రములుగా ఆరాధింపబడుతుంటాయి. అలాంటి అక్షర సమామ్నాయముతోనే గ్రంథములు ఉంటాయి కనుకనే గ్రంథములన్నీ మంత్రమయములే. ఇలా అక్షరాన్ని మంత్రంగా భావించి అమ్మ రూపంగా ఎవరైతే ఆరాధన చేస్తారో వారికి వాగ్బుద్ధి జ్ఞానములు లభిస్తాయి. అందుకు పుస్తక రూపంగా ఆరాధించడం అనే విశేషంలో కొన్ని నియమాలు కూడా చెప్పారు ఇక్కడ. నాధ్యాపయేత్ నచలిఖేత్ నాధీయీత కదాచన పుస్తకే స్థాపితే దేవ విద్యాకామో అన్నారు. ఇక్కడ విద్యను కోరేటువంటి వాడు ఈ రోజున పుస్తక రూపంలో ఆరాధించి మళ్ళీ ఆ పూజలు పూర్తయ్యే వరకు కూడా చదువురాదు, వ్రాయరాదు, పాఠములు చెప్పరాదు అని నియమం చెప్పారు. అలా పుస్తకాన్ని గౌరవించడం అనేది వివరించుతూ ఉన్నారు. ఇందులో ఈ మూలా నక్షత్రం నాడు సరస్వతిదేవిని ఆరాధించేటప్పుడు అమ్మవారిని విద్యాది దేవతగా చూస్తున్నాం. నిజానికి ఒకే తల్లి ఐశ్వర్యం ఇచ్చినప్పుడు లక్ష్మిగాను, శత్రు సంహారం చేసినప్పుడు కాళీగాను చెప్పబడుతున్నది. ఆ తల్లే విద్యాప్రదాయనగా అయినప్పుడు సరస్వతిగా భావించబడుతున్నది.